ఒరే త్రిశూల్, నాకు అందరూ జ్ఞానం లేదు జ్ఞానం లేదు అంటున్నారా. నాకు జ్ఞానం రావాలంటే ఏం చెయ్యాలరా?
ఏం లేదురా, రోజు రెండు మంత్రాలు చదువు, తర్వాత రెండు అరటిపళ్ళు తిను.
హై, అరటిపళ్ళ? చక్కెరకేళి తినాలా అమృతపాణి తినాలా?
రేయ్, ఏ మంత్రం చదవాలని అడుగుంటే నీ జ్ఞానం వచ్చేదేమో. ఏ అరటి పండ్లు తినాలని అడిగావు చూడు, నీకు ఈ జన్మలో జ్ఞానం రాదు.
భయ్యా, ఇక్కడ దగ్గరలో పాన్ షాప్ ఏమన్నా ఉందా?
ఏమీ లేవు.
లేదా? భయ్యా, ఇంకొక సిగరెట్ ఉందా? Lighter lighter lighter. భయ్యా, అడగంగానే సిగరెట్ లైటర్ ఇచ్చారంటే మీ దగ్గర చాలా డబ్బు ఉండిద్ది భయ్యా.
లేదు భయ్యా, లంగ్ క్యాన్సర్ మాత్రమే ఉంది.
పొద్దు పొద్దున్న
ఏమండి, ఎప్పుడు చూసినా అదే పనా? ఫోన్ తప్ప వేరే లోకమే లేదా? కార్ కీస్ ఇవ్వండి.
ఎందుకే?
కరీనా కుమారి గారింట్లో కిట్టి పార్టీ ఉందండి, వెళ్తున్నాను.
అది పక్కనే కదే, కారెందుకు?
ఐదు లక్షల కారులో వెళ్తే రెస్పెక్ట్ ఎక్కువిస్తారండి.
ఇదిగో ఈ పది రూపాయలు తీసుకొని యాభై లక్షల బస్సులో వెళ్ళు, ఇంకా రిచ్గా ఉంటుంది, ఇంకా ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారు.
అబ్బా!
ఎవరూ లేరేంటి?
అమ్మో, ఇటొద్దు. గుడ్ మార్నింగ్ అండి మేడం.
ఎవరు నువ్వు?
నేను
ఏంటి?
Actually I'm sales man madam. నేను బొద్దింకలకి పౌడర్ తెచ్చాను.
ఏంటి పౌడరా?
పౌడరే మేడం.
ఇప్పుడు బొద్దింకలకి పౌడర్ అలవాటు చేస్తే రేపు పర్ఫ్యూమ్ అడుగుతాయి, మాకు అవసరమా?
మనం చాలా రోజులైందిరా మాట్లాడుకొని, ఇంకేంట్రా విశేషాలు?
చెప్పడం మర్చిపోయినా ఆ సరిత నిన్ను మర్చిపోలేకపోతుందిరా.
ఒరే సారి వెళ్ళినప్పుడు నేను ఖచ్చితంగా కలుస్తాను రా, నువ్వేం టెన్షన్ పడకు.
సరే సరే.
అరే టైం పదైపోయిందిరా, నేను ఇంటికి వెళ్ళాలి, వెళ్ళొస్తాను.
ఒరేయ్ సామి, బయట వర్షం పడేలాగుందిరా, ఈ రాత్రికి ఏడో వండి పద్దన్నే పో.
ఓర్ని
చిన్నప్పటి నుంచి ఇంతే ఈడు, చెప్పింది పూర్తిగా వినడు.
ఉల్లిగడ్డ సంచిలో ఉడుంపిల్ల, ఉలిక్కి పడ్డ కన్నెపిల్ల. ఏం న్యూస్ రా?
ఒరే బావా,
ఏమైందిరా అట్ట తడిచిపోయినావు?
ఓరి నీ అమ్మ, మరి అదే నువ్వే కదరా బయట వర్షం పడుతుంది ఈరోజు మీ ఇంట్లో ఉండమన్నావు, అందుకనే మా ఇంటికి వెళ్ళి ఈ రోజు ఉండడానికి నైట్ డ్రెస్ తెచ్చుకున్నాను.
Hi baby.
Hi hi.
తిన్నావా?
నువ్వు నాకు చాలా విషయాలు చెప్పలేదు.
ఏంటి బేబీ అలా మాట్లాడుతున్నావు?
నీకు నాకంటే ముందు ఇంకో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడంట కదా?
బేబీ, మా డాడీ ఎవరో నీకు తెలుసుగా?
తెలుసు, పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ కదా.
మా డాడీకి వంద కోట్లు ఆస్తుందని కూడా తెలుసుగా?
తెలుసు.
అందులో యాభై కోట్లు నావని తెలుసుగా?
అందులో పాతి కోట్లు నావని కూడా తెలుసు.
బేబీ, ఇందాక బాయ్ ఫ్రెండ్ గీ ఫ్రెండ్ అని ఏదో అన్నా.
అచ్చి బాయ్ ఫ్రెండ్ గురించి నేను నీకెందుకు అడుగుతాను? నువ్వు మరీ నువ్వు పాస్ట్ is past. Babu driver, నువ్వు కొంచెం ఫాస్ట్గా పోనీ.
<laughs> అలీబాబా అద్భుత దీపం, డాక్టర్ బాబు కార్తీక దీపం. నేను చెప్పింది తప్పైతే చెప్పించు కొట్టండి, ఒప్పు అయితే ఓ వంద కొట్టండి. రా అమ్మా రా, నీ మొహంలో లక్ష్మీకళ రింగా రింగా డ్యాన్స్ చేస్తుంది.
నా మొహమే కనపడట్లేదు, ఇంకా లక్ష్మీ కళ మీకు ఎక్కడ కనపడింది స్వామి?
అదే నీ కళ్ళల్లో తేజస్సు చూసి చెప్పా.
అవునా? ఏది నా చేయి చూసి జాతకం చెప్పండి.
ఇది పట్టుకో. ఇది చెయ్య కరెన్సీ నోట్లు లెక్క పెట్టే మిషన. అతి తొందరలో నీ జీవితంలోకి ధనలక్ష్మి ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ లా దూసుకురాబోతుంది తల్లి.
అవునా? ఎలా?
నీకు గొప్ప అందగాడు, కుబేరుడు, బుద్ధిమంతుడు, చదువుకున్నవాడు, నీకు ఈడు జోడైన వాడు నీకు భర్తగా రాబోతున్నాడు తల్లి.
ఎంత మంచి మాట చెప్పారు స్వామి. అదే నోటితో ఇప్పుడున్న మొగుడిని ఎలా వదిలించుకోవాలో చెప్పి పుణ్యం కట్టుకోరు. మీరు చెప్తే వంద కాదు రెండు వందలిస్తా.
ఏముంది, నా పెళ్ళాన్ని నేను ఎలా వదిలించుకోవాలనుకుంటున్నానో నువ్వు అలాగే వదిలించుకో. నా పెళ్ళం కనకరత్నం, కాశ్మీర దెయ్యం కన్నా డేంజరు. నాకు ఇంకో అమ్మాయితో లింక్ ఉందని తెలిస్తే వదిలేస్తుందని అనుమానం క్రియేట్ చేశా.
వదిలేసిందా?
వదలలేదు. ఈసారి సిలిండర్ పేల్చి చంపేద్దాం కదా అని గ్యాస్ లీక్ చేశా.
చచ్చిపోయిందా?
లేదు, మంతండ కదా, సిలిండర్లో గ్యాస్ అయిపోయింది. కానీ నువ్వు మాత్రం నాలా ఫెయిల్ అయ్యి ఫీల్ అవ్వకు. ఫస్ట్ టైమే సక్సెస్ అయ్యేలా చూసుకో. నా రెండు వందలు నాకు.
డబ్బులేగా ఇస్తా.
కనకరత్నం నువ్వా?
నమస్తే అన్నా.
నమస్తే. ఏందయ్యా ఇంతకు ముందున్న దోశలు టేస్ట్ ఈ రోజు లేవు?
అవునా? ఒక నిమిషం. రే విజయ్.
చెప్పండి అయ్యగారు.
నీకు నిన్న అందుకే చెప్పా, నువ్వు దోశల్లోకి హాల్లో చీపురు వాడద్దురా, బాత్రూంలో ఉండే చీపురు వాడరా అని చెప్పినా. ఇప్పుడు చూడు, సార్ గారికి దోశలు టేస్ట్ లేవంట.
తప్పైపోయిందండి, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను.
ఈవిడ్నెక్కడో చూసానే. ఏవండి ఏవండి
ఏమైందే?
ఆవిడ్నెక్కడో చూశానండి, ఫేస్బుక్లోనా ఇన్స్టాగ్రామ్లోనా?
ఆవిడే మన పక్కింటి ఆవిడ, ఆ త్రిశూలు కూడా చేసుకున్న హంసలేక.
ఇదేనా త్రిశూల్ని నాకు కాకుండా చేసింది? దొంగ మొహంది.
రేయ్ ఫనీ, ఎక్కడికి వెళ్ళొస్తున్నారా పొద్దునే?
జిమ్కి వెళ్ళి వస్తున్నారా?
బాగా కష్టపడుతున్నట్టున్నావుగా.
మామూలుగా కాదురా, న్యూ ఇయర్కి ఈవెంట్ వచ్చింది, వాళ్ళేమో డ్యాన్స్ చేయమన్నారు, అందుకని రాత్రి మగళ్ళు కష్టపడుతున్నా. అబ్బో కష్టపడి జిమ్ చేశాను, పడుకోవాలిరా.
రేయ్ ఫనీ, పడుకోవాలన్నావు, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు?
ఇందాక జిమ్లో వర్కౌట్స్ చేస్తూ వీడియోస్ తీసి వాట్సాప్లో స్టేటస్ పెట్టడం మర్చిపోయారా, అందుకే మళ్ళీ జిమ్కి వెళ్తున్నా.
రేయ్ ఫనీ, ఇవాళ క్రిస్మస్ కదరా, అన్నిటికీ పబ్లిక్ హాలిడే, ఇవాళ వాట్సాప్ కూడా పనిచేయదు.
అవునా? అయితే ఈరోజు జిమ్లో చేసిన వర్కౌట్స్ మొత్తం బొక్క.